Start with Excel. So డైరెక్ట్గా మనం సెర్చ్ బాక్స్లోకి వెళ్ళేసి ఈఎక్సిఈఎల్ excel అని టైప్ చేసుకోవచ్చు. సో డైరెక్ట్గా ఇక్కడ మనకు వచ్చింది కదా E X E L Excel two thousand three. So ఇక్కడ నుంచి అయినా ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే సింపుల్గా మనం స్టార్ట్. సో ఇక్కడ ఎక్స్కమ్ లాగా సింబల్ ఉంటుంది, ఇక్కడ నుంచి అయినా ఓపెన్ చేసుకోవచ్చు. సో లర్నింగ్ వర్షన్ ఎందుకు అనేది మీకు ఆల్రెడీ నేను చెప్పాను ఇంతకుముందే. సో లర్నింగ్ వర్షన్ ఎందుకు అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కంఫర్ట్గా ఉంటుందంటే ఈజీగా. ఫర్ ఎగ్జాంపుల్ ఫైల్కి సంబంధించిన అన్ని ఒక దగ్గర, ఎడిట్స్ అన్నీ ఒక దగ్గర, వ్యూస్ అన్నీ ఒక దగ్గర, ఇన్సెట్ అంతా ఒక దగ్గర, ఇలా నీట్గా ఉంటుంది. ఇది నేర్చుకున్న తర్వాత జస్ట్ మీరు వన్ డే స్పెండ్ చేస్తే, వన్ డే కూడా అక్కర్లేదు, ఒక half an hour to one hour spend చేస్తే సో మనకు లేటెస్ట్ వర్షన్స్ అన్నీ కూడా, అప్కమింగ్ వర్షన్స్, ఫ్యూచర్లో వచ్చే వర్షన్స్ అన్నీ కూడా మీరు ఈజీగా చేసేస్తారు ఎవరి హెల్ప్ లేకుండా. అందుకని మనం లర్నింగ్ వర్షన్ నుంచి స్టార్ట్ చేద్దాం. లర్నింగ్ వాళ్ళకు ఇది చాలా ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే excel excel ఎలా క్యాలిక్యులేట్ చేయాలి. మీకు excel తెలియకపోయినా క్యాలిక్యులేటర్ అయితే యూజ్ చేస్తుంటారు కదా. సో క్యాలిక్యులేటర్లో అయితే జనరల్గా ఏం చేస్తాం మనం, మనకు కావాల్సిన వాల్యూస్ అన్నీ ఫస్ట్ టైప్ చేసుకుంటాం, ప్లస్ మైనస్ వాటెవర్ ఏదైనా కావచ్చు. ఫైనల్గా ఈక్వల్స్ టు ఇచ్చేస్తాం, equals to or some persons is equal to అంటాం అదే. సో is equal to అని కానీ ఇచ్చుకోవచ్చు, ఆటోమేటిక్గా మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. క్యాలిక్యులేటర్లో అయితే ఆల్మోస్ట్ ఎలాంటి క్యాలిక్యులేటర్ మిషన్లో అయినా ఇలానే ఉంటుంది. బట్ ఎక్సెల్కి క్యాలిక్యులేటర్కి చిన్న డిఫరెన్స్ ఏంటంటే అక్కడ మనం లాస్ట్లో ఇవ్వాల్సిన ఈక్వల్స్ టు ఇక్కడ మనం ఫస్టే ఇచ్చుకోవాలి. సో then after మనకు కావాల్సిన వాల్యూస్ అన్నీ టైప్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఓకే, ఎంటర్ క్లిక్ చేయగానే ఆన్సర్ వచ్చేస్తుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే is equal to మర్చిపోవద్దు, ఇది కంపల్సరీ. మనకు వితౌట్ ఈక్వల్స్ టు మీరు ఎంత పెద్ద ఫార్ములా అప్లై చేసినా మనకు రిజల్ట్ అనేది ఉండదు. So first is equal to ఇస్తాము, then after మనకు కావాల్సిన వాల్యూస్ అన్నీ టైప్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్కి ఒక టూ వాల్యూస్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ నాకు two forty five and fifty five అని ఒక టూ వాల్యూస్ ఉన్నాయి. ఈ రెండింటిని నేను ఇక్కడ ప్లస్ చేయాల్సి వచ్చింది. Plus minus multiply whatever. First ఏం చేసుకుంటాం మనం, equals to forty five plus fifty five అంటున్నాను, వచ్చింది కదా ఆన్సర్. సో ఇక్కడ వచ్చిన చేంజ్ ఏంటంటే క్యాలిక్యులేటర్కి ఎక్సెల్కి ఇది మనం క్యాలిక్యులేటర్ మెథడ్ అని పిలవచ్చు. అంటే నంబర్స్ని యాజ్ it ఈస్గా ఎంటర్ చేసుకోవటం. చిన్న చేంజ్ ఏంటంటే అక్కడ లాస్ట్లో ఇవ్వాల్సిన is equal to ఇక్కడ ఫస్ట్ ఇచ్చాం. బట్ ఎక్కడ ఇచ్చినా సరే దీన్ని మనం క్యాలిక్యులేటర్ మెథడ్ అని పిలవచ్చు. మరి excel మెథడ్ ఏంటి అంటే is equal to compulsory, is equal తర్వాత ఫార్టీ ఫైవ్ అని తీసుకోకుండా ఫార్టీ ఫైవ్ ఎక్కడుంది అంటే ఏ కాలంలో ఉంది, ఏ రోలో ఉంది అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకు three words, columns, rows and cells. So vertical lines మొత్తాన్ని మనం కాలమ్స్ అని పిలుస్తాము, హారిజెంటల్స్ని రోస్ అంటాము. పర్టిక్యులర్ బాక్స్ ఉంది కదా, వీటిని మనం సెల్ అంటాం. ఇవేం కొత్త వర్డ్స్ ఏం కాదు, నార్మల్గా మనం పిలిచే నేమ్స్ సెల్ ఫోన్ అని, బ్యాటరీ సెల్ అని ఎక్సెట్రా పిలుస్తుంటాం. సెల్ అంటే చిన్న బాక్స్. ఓకే, ఇక్కడ కూడా ఇండివిజువల్ బాక్స్ని మనం సెల్స్ అంటాము. సో ఈ కంప్లీట్ ఎంటైర్ కాలమ్స్ని మనం ఏబిసిడీస్లో చూసుకోవచ్చు, ఎంటైర్ రోస్ని వచ్చేసి వన్ టూ త్రీస్లో తీసుకోవచ్చు. సో ఒక సెల్ని మనం ఇండికేట్ చేయాలి, ఎగ్జాక్ట్లీ మెన్షన్ చేయాలి అంటే కాలం ప్లస్ రో అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇక్కడ ఫార్టీ ఫైవ్ ఉంది. ఎక్కడుంది forty five? C column then sixth row, C six అని మెన్షన్ చేయాలి. First column then row, six C అని ఇవ్వకూడదు, C six first column then row, plus minus common. Then next fifty five ఎక్కడ ఉంది చూసుకోవాలి. హెచ్ టూ చాలా వరకు ఏం చేస్తారంటే మిస్టేక్ మౌస్తో క్లిక్ చేస్తూ ఉంటారు, వస్తుంది, బట్ మౌస్ని మనం అలవాటు చేసుకోకూడదు, మనం కీబోర్డ్ ద్వారానే మెన్షన్ చేసుకోవాలి, అలవాటు అవుతుంది మనకు. హెచ్ టూ అనేది మెన్షన్ చేస్తున్నాను. హండ్రెడ్ వచ్చింది. మరి డిఫరెన్స్ ఏంటి? ఇక్కడ హండ్రెడ్ వచ్చింది, ఇక్కడ హండ్రెడ్ వచ్చింది. ఇక్కడ మనం మాన్యువల్గా forty five plus fifty five అని తీసుకున్నాము, ఇక్కడ excel ఫార్మేట్లో C six plus H two అని తీసుకున్నాం. రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే ఇన్ కేస్ ఫ్యూచర్లో ఈ వాల్యూ అప్డేట్ అయితే, ఎగ్జాంపుల్ నేను సిక్స్టీ ఫైవ్ తీసుకుంటున్నాను, చూడండి ఇక్కడ ఆటోమేటిక్గా వన్ ట్వంటీ అని చేంజ్ అయింది. సో బేసిక్స్ వచ్చిన వాళ్ళకి ఇది చాలా సిల్లీగా ఉంటుంది, బట్ అసలు ఏం రాని వాళ్ళకి హెల్ప్ అవుతుంది అన్నట్టుగా నేను డెప్త్గా డీటెయిల్డ్గా చెప్తున్నాను బేసిక్ ఫండమెంటల్స్ నుంచి. సో మనం ఫా ఇక్కడ టూ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే is equal to ఇవ్వాలి. Then second point ఏంటంటే ఏ వాల్యూ తీసుకున్నా సరే వాల్యూ ఎంటర్ చేయకుండా ఆ వాల్యూ ఎక్కడుంది, సో ఆ వాల్యూ ఉన్న ప్లేస్ని మనం మెన్షన్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ కంటూ కొన్ని టేబుల్స్ తీసుకుందాము. ఆ టేబుల్స్ ఏంటనేది మీకు ప్రాక్టీస్కి నేను నోట్స్ ఇస్తాను. సో ఇక్కడ నుంచి మనకు ఒక టేబుల్ క్రియేట్ చేసుకుందాము. ఎగ్జాంపుల్ సీరియల్ నెంబర్ మనకు బాగా తెలిసిన టేబుల్సే తీసుకుందాము. మార్క్స్ డీటెయిల్స్ అనుకుందాం. ఒక క్లాస్ ఏదైనా తీసుకొని మార్క్స్ని మనం ఎలా యాడ్ చేస్తాం, వాటికి టోటల్ కానీ percentage, grades and result, rank ఇవన్నీ ఎలా అప్లై చేద్దాం ఒకసారి చూసుకుందాం. Example serial number, then name, then subjects ఏదైనా, for example maths, science, any subjects me choice. Minimum four తీసుకోండి, మ్యాక్సిమం మీ ఇష్టం, five, six, seven, eight whatever. Then after నాకు టోటల్ కావాలి, average, then rank and results. మీకు ఇచ్చిన నోట్స్ ప్రకారం టైటిల్స్ అనేవి క్రియేట్ చేసుకున్నాము. సీరియల్ నెంబర్, సో ఒకటి కన్నా ఎక్కువ నంబర్స్ మనకు అవసరమైనప్పుడు వన్ టూ నంబర్స్ అయితే ఓకే టైప్ చేసుకుంటాం, కానీ ఒక టెన్ ట్వంటీ థర్టీ కష్టం అవుతుంది కాబట్టి వన్ నైన్ టూ కంపల్సరీగా ఒక టూ మనం టైప్ చేసుకొని ఆ రెండింటిని సెలెక్ట్ చేసి కార్నర్కి వెళ్తే ఇలా ప్లస్ సింబల్ వస్తుంది, క్లిక్ చేసి డ్రాగ్ చేసుకుంటే మిగతా అన్నీ కూడా వచ్చేస్తాయి. బట్ షార్ట్కట్ కీస్కి అలవాటు పడకండి, మీకు జస్ట్ తెలియాలి అన్నట్టుగా చెప్తున్నాను. టైప్ చేసుకోండి, కొంచెం లేట్ అయినా పర్లేదు టైప్ చేసుకోండి. ఆఫ్టర్ నేమ్స్, ఎనీ నేమ్స్, మీ చాయిస్, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, ఏదో ఒక నేమే ఇవ్వండి. ఎందుకంటే ఫ్యూచర్లో అడ్వాన్స్డ్ ఆప్షన్స్ చెక్ చేసేటప్పుడు ఇవి చాలా హెల్ప్ అవుతాయి కాబట్టి ఎనీ నేమ్స్ ఎంటర్ చేయండి. హండ్రెడ్ లోపు మార్క్స్ తీసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ మార్క్స్. సో ఎగ్జాంపుల్కి టేబుల్ చూద్దాం, జస్ట్ లైక్ ఓకే, ఇక్కడ మనకు టేబుల్ క్రియేట్ అయి ఉంది. So serial number, name, subjects, total, average, rank results, ఒక టెన్ నంబర్స్ తీసుకున్నాను నేను. అలాగే నేమ్స్, ఎనీ నేమ్స్ ఏమైనా తీసుకోండి, హండ్రెడ్ లోపు మార్క్స్. సో అదే స్కూల్ ఆర్ కాలేజ్లో మీరు వర్క్ చేస్తున్నారనుకోండి, వాళ్ళు మొత్తం డీటెయిల్స్ అన్నీ మనకి ఇస్తారు, ఎవరెవరు స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. ఇక్కడ లేవు కాబట్టి మీరు ఓన్గా క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు మనకు టోటల్ రావాలి. మన దగ్గరకు వచ్చే వాళ్ళలో సో ఒకరిని ఫాలో అవుతూ, అంటే ఆల్రెడీ ఎవరైనా నేర్చుకున్న వాళ్ళ దగ్గర డీటెయిల్స్ తెలుసుకుంటూ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఫిఫ్టీ ఫిఫ్టీ నాలెడ్జ్తో వస్తారు, కొంతమంది నైంటీ పర్సెంట్ నాలెడ్జ్తో వస్తారు, చిన్న చిన్నవి కరెక్ట్ చేసుకోవడానికి. సో దీంట్లో మెథడ్స్ ఏంటనేది చూద్దాము. చాలా వరకు నాలెడ్జ్ పెద్దగా లేని వాళ్ళు చేసే మెథడ్ ఏంటంటే అందరూ కూడా ఫాలో అయ్యేది క్యాలిక్యులేటర్ మెథడ్. క్యాలిక్యులేటర్ మెథడ్ ఏంటంటే ఈక్వల్స్ టు ఇచ్చిన తర్వాత ninety five plus eighty five plus ninety six plus seventy eight. Okay, answer వచ్చేసింది కదా. So is equal to ninety five plus eighty five plus ninety six plus seventy eight, answer వచ్చేసింది. బట్ ఇక్కడ టెన్ మెంబర్స్ ఉన్నారు, మరి టెన్ మెంబర్స్ కావాలంటే ఏం చేయాలి? మళ్ళీ డౌన్కి వెళ్ళాలి, మళ్ళీ is equal to ఇవ్వాలి, sixty five plus fifty six plus fifty five plus seventy six అనేది కంపల్సరీగా ఎంటర్ చేయాలి. ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు, ఒక థౌజండ్ మెంబర్స్ ఉన్నారు, ఎంత టైం తీసుకుంటాం మనం? ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అన్నా ఈజీగా ఒక థౌజండ్ మెంబర్స్కి మనం క్రియేట్ చేయాలి, టోటల్ యాడ్ చేయాలి అనుకుంటే ఈజీగా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మనం టైపింగ్లో స్పీడ్గా ఉన్నామనుకుంటే ఈజీగా ఒక టూ అవర్స్ అయినా టైం తీసుకుంటుంది. సో అందుకని ఇది మనం ఫాలో అవ్వకూడదు, ఇది క్యాలిక్యులేటర్ మెథడ్ అంటాం. అప్పుడు ఎక్సెల్కి క్యా అండ్ క్యాలిక్యులేటర్కి డిఫరెన్స్ ఏముంటుంది? క్యాలిక్యులేటర్లో అయినా టైప్ చేసుకోవచ్చు కదా. అందుకని ఇక్కడ మనం ఫాలో అవ్వాల్సింది ఏంటి excel మెథడ్ ద్వారా ఇందాక నేను ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా. సో నైంటీ ఫైవ్ని కాకుండా సి టూ తీసుకోవచ్చు, plus D two plus E two plus F two.
Got it? Yes, answer వచ్చేసింది. కాకపోతే ప్రాబ్లం ఏంటి అంటే ఒక ఫోర్ ఉన్నాయి కాబట్టి ఓకే, నో ప్రాబ్లం. ఇంకా ఎక్కువ ఉంటే, టెన్ ఉంటే, ట్వంటీ ఉంటే డౌట్ రావచ్చు, అన్ని సబ్జెక్ట్స్ ఎందుకు ఉంటాయని. టోటల్ అనేది జనరల్ ఫంక్షన్, ఎక్కడైనా అవసరం అవ్వచ్చు. ఇది ఓన్లీ మార్క్స్ టేబుల్ కని కాదు, సో మనకు ఏ ప్లేస్లో అయినా అవసరం అవ్వచ్చు. ఎగ్జాంపుల్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు, ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు, హండ్రెడ్ మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఆ ఫిఫ్టీ మెంబర్స్వి టోటల్ సాలరీ మనం చేయాల్సి వస్తుంది. అప్పుడు ఫిఫ్టీ సెల్స్ ఎంటర్ చేయాలి, టైం వేస్ట్ అవుతుంది కదా. అందుకని ఖచ్చితంగా మనం ఫార్ములాస్ని అలవాటు చేసుకోవాలి. వన్ టూ వాల్యూస్ ఉన్నాయంటే no problem, C two plus D two okay fast అయిపోతుంది. బట్ ఎక్కువ వాల్యూస్ ఉన్నప్పుడు, ఎక్కువ సెల్స్ ఉన్నప్పుడు కష్టం అవుతుంది కాబట్టి ఫార్ములాస్ని మనం ఫాలో అవ్వాలి. ఇక్కడ ఫార్ములా ఏంటి మనకు టోటల్కి అంటే సమ్ ఫార్ములా ఈక్వల్స్ టు, ఇది గుర్తుపెట్టుకోవాలి. For any formula, for any calculation equals to compulsory, is equal to ఖచ్చితంగా తీసుకోవాలి. Then after so function name ఏంటి, ఇక్కడ మనం మెన్షన్ చేస్తున్నది ఏంటి, సమ్. అంటే టోటల్కి మనం సమ్ అనే ఫంక్షన్ని యూజ్ చేస్తాం. Then after bracket, bracket కూడా మీ కీబోర్డ్లో పైన వన్ టూ త్రీస్ ఉన్నాయి కదా, నైన్ అండ్ జీరో దగ్గర ఉంటాయి. సో ఒకే కీలో మనకు టూ సింబల్స్ ఉన్నప్పుడు షిఫ్ట్ పట్టుకొని యూజ్ చేసుకుంటాం. ఇక్కడ నైన్ దగ్గర మనకు టాప్లో ఉన్నది ఆపోజిట్లో ఉన్న సింబల్ కాబట్టి నేను షిఫ్ట్ యూజ్ చేసి తీసుకున్నాను. Then next one వచ్చేసి ఫస్ట్ సబ్జెక్ట్ మార్క్స్. ఎవరివి సత్యవి చేస్తున్నాం మనం. సత్యవి ఫస్ట్ సబ్జెక్ట్ మార్క్స్ ఏమున్నాయి, నైంటీ ఫైవ్. ఎక్కడున్నాయి అవి, సి టూ. సో నైంటీ ఫైవ్ని మెన్షన్ చేయకూడదు, ఫస్ట్ సబ్జెక్ట్ మార్క్స్ అని టైప్ చేయకూడదు. ఆ వాల్యూ ఎక్కడుంది ఆ ప్లేస్ని మనం మెన్షన్ చేయాలి. Then after is to symbol తీసుకుంటున్నాను. So is to, then next one seventy eight. ఎక్కడుంది seventy eight, F two. Okay, then close bracket, then enter. Equals to sum of first subject marks ఏమున్నాయి, C three is to last subject marks F three. అంటే ఫ్రమ్ అండ్ టు ఇస్తే enough. Example Hyderabad to Vijayawada enough, మధ్యలో ఉన్న టౌన్స్ అన్నీ మనం మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. సో is to symbol అనేది అది ఫ్రమ్ అండ్ టు, ఎక్కడ స్టార్ట్ చేస్తున్నాం ఎక్కడ ఎండ్ చేస్తున్నాం, మిగతా అన్నీ అలా కంటిన్యూ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఇలా వర్టికల్ ఉంది, ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే equals to sum of first one ఏముంది, first one C two, then is to C eleven, vertical కాబట్టి. Got it? In case ఈ మొత్తం కావాలి మనకు ఏ టు జెడ్ అంతా కూడా, టోటల్ ఎన్ని ఫార్టీ సెల్స్ ఉన్నాయి, ఫోర్ సబ్జెక్ట్స్ టెన్ మెంబర్స్ కాబట్టి equals to sum of first one C two is to last one ఏముంది F eleven.
Got it? మధ్యలో కొన్ని స్కిప్ చేయాల్సి వస్తే ఎలా తీసుకుంటాం అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూసుకుందాం. సో ఇక్కడికైతే మనకు see once again is equals to sum of first subject marks C two is to last subject marks F two, close bracket, then enter. ఒకటి ఎంటర్ చేస్తే సరిపోతుంది. సో సింబల్ అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. మనకు మౌస్ సింబల్ అనేది త్రీ టైప్స్లో కనిపిస్తుంది. ఇది సెలెక్షన్ సింబల్, అంటే మిడిల్లో క్లిక్ చేసి ఇలా డ్రాగ్ చేసి టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, వాల్యూస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి బార్డర్ దగ్గరికి వెళ్తే మనకు మూవ్ సింబల్ వస్తుంది, అంటే క్లిక్ చేసేసి డ్రాగ్ చేసుకోవచ్చు. ఏదైనా ఎగ్జాంపుల్ ఇది కావాలి, క్లిక్ అండ్ డ్రాగ్ మూవ్ చేసుకోవచ్చు. ఓకే, యారో మార్క్స్ వస్తాయి. థర్డ్ వన్ ఇంపార్టెంట్, ఇది ఎగ్జాక్ట్లీ కార్నర్లో ప్లస్ ప్లస్ సింబల్ వచ్చేస్తుంది. మనకు డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గరికి ఎగ్జాక్ట్లీ వెళ్తే ప్లస్ సింబల్ వచ్చేస్తుంది. డబల్ క్లిక్ చేయొచ్చు, లేదంటే క్లిక్ చేసి డ్రాగ్ చేసుకోవచ్చు. చూడండి ఒకసారి క్లియర్గా నేను డబల్ క్లిక్ చేసా, లేదనుకుంటే లెఫ్ట్ మౌస్ని మనం క్లిక్ చేసి డ్రాగ్ చేసుకున్నా వచ్చేస్తుంది. బట్ మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నప్పుడు మాత్రం ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి మీరు ఓన్గానే టైప్ చేయండి, ఎందుకంటే అలవాటు అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ టైప్ చేయడం ద్వారా మీకు అది బ్రెయిన్లో ఫిక్స్ అవుతుంది. సో కాబట్టి షార్ట్ కట్స్కి ఎక్కువగా అలవాటు పడద్దు. Okay, the next one average కూడా సేమ్ ఉంటుంది. Is equal to అక్కడ సమ్ వస్తే ఇక్కడ యావరేజ్ వస్తుంది. ఓపెన్ బ్రాకెట్ సేమ్ మనకు first subject marks is to last subject marks. ఏముంది first one C two is to last one F two, close bracket, then enter. So ఇవి మార్క్స్ టేబుల్ అనేది ఎగ్జాంపుల్కి తీసుకున్నాను. మిగతా టేబుల్స్ అనేవి మనం మళ్ళీ తర్వాత చూద్దాం. అసలు బేసిక్స్ ఏం తెలియని వాళ్ళకు డైరెక్ట్గా మనం ఆఫీస్ టేబుల్స్ ఓపెన్ చేస్తే కన్ఫ్యూజ్ అవుతారు అన్నట్టుగా మనకు తెలిసిన టేబుల్స్ పైన నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Then next rank అనేది మనం కొంచెం అవాయిడ్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందులోనే మిగతా నోట్స్ కూడా ఉన్నాయి, మినిమం, మ్యాక్సిమం అండ్ కౌంట్ అని కూడా ఉన్నాయి, మీరు ట్రై చేయొచ్చు. సో అక్కడ టైం వేస్ట్ ఏం అక్కర్లేదు మనకి. ఇక్కడ డైరెక్ట్ ఎగ్జాంపుల్ ఇది ఒకటి చెప్తాను. మినిమం అనుకోండి, is equal to M I N open bracket first subject marks is to last subject marks. ఏముంది first one C two is to F two, same as it is. Title ఏమొస్తుంది, ఇక్కడ సమ్ వస్తుంది, ఇక్కడ యావరేజ్ వస్తుంది, ఇక్కడ ఎంఐఎన్, అలాగే మ్యాక్సిమంకి ఎంఏఎక్స్, అలాగే కౌంట్కి కౌంట్ అని వస్తుంది. అవి మీకు ఫార్ములాస్లో ఉంటాయి, క్లియర్గా చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ మనం rank okay, then result try చేద్దాం. సో ఎందుకంటే ర్యాంక్ కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, సో రిజల్ట్ ట్రై చేద్దాం. ఏముంది ఇక్కడ is equal to if. So if bracket. So if అనే కండిషన్ మీకు తెలుసు కదా, ఇంగ్లీష్లో just simple if, if you don't mind, if you attend, if you ask అంటే కండిషన్ అన్నట్టు. ఇక్కడ కూడా కండిషన్ ఏంటి, రిజల్ట్లో మనకు పాస్ కానీ ఫెయిల్ కానీ రావాలి. ఎప్పుడు రావాలి కండిషన్? ఎగ్జాంపుల్ నేను ఇక్కడ హండ్రెడ్ మార్క్స్ తీసుకున్నాను టోటల్ మార్క్స్ కాబట్టి థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తే పాస్, సో నాకు ఇక్కడ కూడా టైటిల్ అంతే, if the value, A value మార్క్స్లో ఉన్న value thirty five or above ఉంటే నాకు పాస్ అని రావాలి, లేకపోతే ఫెయిల్ అని రావాలి. That is condition. కాబట్టి ఇక్కడ ఇఫ్ అనేది మెన్షన్ చేస్తున్నాం. అలాగే నెక్స్ట్ అండ్, ఒకే సబ్జెక్ట్ గురించి అంటే మనకి అండ్ అక్కర్లేదు. సో మోర్ దెన్ వన్, ఒకటి కన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను అండ్ అనేది తీసుకుంటున్నాను. Then open bracket, ఇక్కడ నుంచి కండిషన్ స్టార్ట్ అవుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ ఏంటి అంటే I mean cell ఏంటి, ఆ సెల్లో వాల్యూ ఎంత ఉండాలి. Example first one, first subject marks C two greater than equal to thirty five అని ఇస్తున్నాను. ఓకే, కొంచెం సైడ్లో పెట్టుకుందాం. Okay, greater than equal to thirty five అంటే అర్థం ఏంటి, ఈ సి టూ అనే సెల్లో మనకు థర్టీ ఫైవ్ ఉన్న థర్టీ ఫైవ్ కన్నా ఎక్కువ ఉన్న మనకు ఒక టైటిల్ రావాలి, that is pass. Example greater than thirty five or equal to thirty five ఇలా అయినా మెన్షన్ చేసుకోవచ్చు, లేదంటే ఈక్వల్ టు తీసేసి డైరెక్ట్గా గ్రేటర్ దెన్ థర్టీ ఫోర్ అని కూడా ఇచ్చుకోవచ్చు, మన చాయిస్. ఇవన్నీ కూడా మనం తర్వాత ట్రై చేద్దాం, ముందు మనకు అర్థం కావాలి కాబట్టి సింపుల్గా నేను ఫాలో అయిపోతున్నాను ఫార్ములాని. So C two greater than is equal to thirty five ఒక సబ్జెక్ట్కి మనం ఇచ్చేసాం. Then comma second subject marks D two greater than equals to thirty five, then comma E two. అలా ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటే అన్ని సబ్జెక్ట్స్, అన్నిటికీ థర్టీ ఫైవ్ ఇవ్వాలన్న రూల్ ఏం లేదు, మన టోటల్ మార్క్స్ని కంపేర్ చేసుకొని ఇచ్చుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్ అనుకోండి, మ్యాథమెటిక్స్కి డిఫరెంట్ మార్క్స్ ఉంటాయి, సైన్స్కి డిఫరెంట్ ఉంటాయి, ఓకే కామర్స్కి డిఫరెంట్ ఉంటాయి. సో ఆ సబ్జెక్ట్లో పాస్ మార్క్స్ ఏంటి అనేది మెన్షన్ చేసుకోవాలి. ఇక్కడ జస్ట్ ఫార్మాలిటీగా నేను తీసుకుంటున్నాను. So thirty five thirty five అని okay. Then after complete bracket close, bracket close చేసిన తర్వాత కామా ఇన్వర్టెడ్ కామాస్లో పాస్, కామా ఇన్వర్టెడ్ కామాస్లో ఫెయిల్. ఓకే, ఇన్వర్టెడ్ కామాస్ ఎందుకు అంటే ఇక్కడ మనకి ఎక్కడ టైటిల్స్ అనేవి లేవు. ఇన్ కేస్ పాస్ ఫెయిల్ అని ఎక్కడైనా ఉంటే డైరెక్ట్గా సెల్ని మనం మెన్షన్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గానే తీసుకుంటున్నాను కాబట్టి ఇన్వర్టెడ్ కామాస్ అంటే స్పెషల్ క్యారెక్టర్స్ ఏవైనా మెన్షన్ చేసేటప్పుడు ఫార్ములాలో ఇన్వర్టెడ్ కామాస్ అనేది మెన్షన్ చేసుకోవచ్చు. Close the bracket, then enter. ఫైనల్గా అది అన్ని సబ్జెక్ట్స్ చెక్ చేసుకొని మనకు అన్నిట్లో పాస్ మార్క్స్ ఉంటే పాస్ అని, ఏ ఒక్క సబ్జెక్ట్లో ఫెయిల్ ఉన్నా సరే ఫెయిల్ అని వచ్చేస్తుంది. ఓకే, సో ఇది కూడా అంతే, ఒకటి అప్లై చేసుకుంటే మిగతా ట్రాక్ చేసుకోవచ్చు. బట్ మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు మాత్రం వన్ బై వన్ అన్నీ మీరు ఓన్గానే ట్రై చేయండి. That is result. The next one grade చూద్దామా. రెండింటికి కొంచెం సేమే ఉంటుంది ఆల్మోస్ట్. ఇక్కడ ఏంటంటే మోర్ దెన్ వన్ సబ్జెక్ట్స్ కాబట్టి మనకు అక్కడ అండ్ అని వచ్చింది, ఇక్కడ ఓన్లీ if function వస్తుంది, is equal to if.
open bracket. So maximum మనము పర్సంటేజ్ని బేస్ చేసుకొని తీసుకుంటాం. అంటే సెవెంటీ ఫైవ్ అకాడమిక్ ఇయర్ ప్రకారం సెవెంటీ ఫైవ్ అబోవ్ మార్క్స్ ఉంటే మనకు ఏ గ్రేడ్ అని, సిక్స్టీ ప్లస్ ఉంటే బి గ్రేడ్ అని, ఫార్టీ ఫైవ్ are fifty ఉంటే సి గ్రేడ్ అని, ఇలా కండిషన్స్ ఉంటాయి. సో కొన్ని ప్రైవేట్ స్కూల్స్లో ఏం చేస్తారంటే ఏ ప్లస్ అని, ఏ ప్లస్ ప్లస్ అని, అంటే నైంటీ ప్లస్ ఉంటే, ఎయిటీ ప్లస్ ఉంటే ఏనైనా యాడ్ చేసుకోవచ్చు రూల్స్. ఇక్కడ నేను for example five grades, just five గ్రేడ్స్కి తీసుకుంటున్నాను. So is equal to if. So ఎక్కడి నుంచి తీసుకుంటున్నాము? యావరేజ్ నుంచి కదా. యావరేజ్ ఎక్కడుంది? హెచ్ టూ. హెచ్ టూలో గ్రేటర్ దెన్ సెవెంటీ ఫైవ్ ఉంటే, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కన్నా ఎక్కువ ఉంటే, ఇంకే సెవెంటీ ఫైవ్ వచ్చినా కూడా అంటే అప్పుడు ఇక్కడ greater than or equal to seventy five అని ఇచ్చుకోవచ్చు, గ్రేటర్ దెన్ సెవెంటీ ఫోర్ అని ఇచ్చుకోవచ్చు. So okay, seventy five comma inverted కామాస్లో మనకు కావాల్సిన టైటిల్ ఏంటి? ఓకే, ఎప్పుడే కానీ ఎక్కువ నుంచి తక్కువకు తీసుకోవాలి. సెవెంటీ ఫైవ్ అబవ్ ఉంటే ఏ గ్రేడ్. ఇన్ కేస్ లేకపోతే if the value, again if condition, if the value, which value, H two value greater than sixty ఉంటే, అంటే సిక్స్టీ పర్సెంట్ ప్లస్ ఉంటే మనకు కావాల్సిన టైటిల్ ఏంటి? ఎగ్జాంపుల్ బి గ్రేడ్ అనుకుంటున్నాను నేను. Next one again comma, if the value, okay, H two value greater than forty five ఉంటే, మీ ఇష్టం నంబర్ ఏదైనా తీసుకోండి, ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను నేను. ఫార్టీ ఫైవ్ ఉంటే I need C, C grade అనేది కావాలి నాకు. Then next one comma, if again open bracket H టూలో గ్రేటర్ దెన్ థర్టీ ఫోర్ అంటే జస్ట్ పాస్ అయితే, అంటే థర్టీ ఫైవ్ కూడా అప్లై అవుతుంది కాబట్టి గ్రేటర్ దెన్ థర్టీ ఫోర్ అని ఇస్తున్నాను. జస్ట్ పాస్ అయితే నాకు డి గ్రేడ్ అనేది కావాలి. Okay, then comma, if again if the value H two value, so అన్నిటికీ గ్రేటర్ దెన్ ఇచ్చాము, ఇక్కడ మాత్రం లెస్ దెన్ అంటే ఇంకా థర్టీ ఫైవ్ కన్నా తక్కువ ఎంత వచ్చినా సరే పర్సంటేజ్ నాకు ఫెయిల్ అని కావాలి. సో ఫెయిల్ అంటే ఇక్కడ ఏంటి, ఈ గ్రేడ్ అనేది మెన్షన్ చేస్తున్నాం. మీ చాయిస్, ఫెయిల్ అని కూడా టెక్స్ట్ ఇచ్చుకోవచ్చు. Close the bracket. But ఎన్ని ఓపెన్ చేశామో అన్ని క్లోజ్ చేయాలి. సో ఇక్కడ ఫైవ్ గ్రేడ్స్ కాబట్టి ఫైవ్ బ్రాకెట్స్ ఓపెన్ చేశాము. మరి అవన్నీ కౌంట్ చేస్తూ కూర్చోవాలా అంటే జనరల్గా స్టార్టింగ్లో ఉన్నది బ్లాక్ కలర్లో వస్తుంది. సో బ్లాక్ వచ్చేంత వరకు అలా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళినా ఓకే, లేదంటే కౌంట్ చేసుకున్నా ఓకే. ఎంటర్ అంటే ఫైనల్గా గ్రేడ్ అనేది వచ్చేస్తుంది. సో ఇవి మనకు total average result and grade. Minimum maximum count అనేది మీరు ట్రై చేసుకోండి. లేదు మీకు ఇంకా డౌట్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అది కూడా. ఇవన్నీ ఎందుకు ఫస్ట్ చెప్పానంటే ఇవన్నీ కూడా హారిజెంటల్స్, అన్నీ కూడా ఇలా పర్సన్ వైజ్గా సత్య, సత్యకు సంబంధించిన టోటల్, సత్యకు సంబంధించిన యావరేజ్, సత్యకి సంబంధించిన result and grade. But rank ఏంటంటే వన్ పర్సన్తో కాదు, మనం ఉన్న అందరినీ కంపేర్ చేసుకొని, ఎగ్జాంపుల్ ఇక్కడ సత్య నుంచి శ్రావణ్ వరకు అందరివి మార్క్స్ కౌంట్ చేసుకొని అందులో ఎవరికి ఫస్ట్ వస్తే వాళ్ళది ఫస్ట్ ర్యాంక్ అని, ఎవరిది లాస్ట్ వస్తే వాళ్ళ లాస్ట్ ర్యాంక్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మనకు పాస్ ఫెయిల్ ఉన్నారు, ఓన్లీ పాస్ డేటా తీసుకొని ఆ పాస్ డేటాకి మాత్రమే మనం ర్యాంక్ ఇవ్వాలి. ఇది జస్ట్ ప్రాక్టీస్ కోసం కాబట్టి నేను డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Is equal to rank open bracket, just two points. First మనం ఎవరికి ర్యాంక్ ఇస్తున్నాము, సత్యాకి ఇస్తున్నాము. సో టోటల్ని తీసుకుంటున్నామా యావరేజ్ తీసుకుంటున్నామా, ఏదైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం టోటల్ మార్క్స్ని తీసుకుందాము. జీ టూ అని ఇస్తున్నాను అంటే ఫస్ట్ మెన్షన్ చేయాల్సింది ఏ వాల్యూకి మనం ర్యాంక్ ఇస్తున్నాం, then comma ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కంపేర్ చేసి ఇస్తున్నాం, సత్య నుంచి శ్రావణ్ వరకు అంటే మళ్ళీ జీ టూ నుంచి G two is to G eleven వరకు తీసుకుంటున్నాను నేను. Close the bracket, then enter. Okay, see once again, లేదంటే సెకండ్ పర్సన్ ట్రై చేద్దాం. Equals to rank open bracket, ఎవరికి ర్యాంక్ ఇస్తున్నాం ఇప్పుడు, G three comma comparing range ఏంటి, G two is to G eleven, close bracket, then enter. Is equal to rank open bracket G four comma G two is to G eleven close bracket, then enter. ఇలా అన్నీ ఎంటర్ చేస్తూ కూర్చోవాలంటే టైం వేస్ట్ అవుతుంది కదా, మరి మిగతా వాటిలాగా ఇది కూడా సెలెక్ట్ చేసి డ్రాగ్ చేస్తే వస్తుందా, రాదు. చూడండి అందరికీగా ఫస్ట్ ర్యాంక్ మాత్రం త్రీ వచ్చాయి, సెకండ్ ర్యాంక్ త్రీ మెంబర్స్ వచ్చారు కదా, కరెక్ట్గా రాదు. రీజన్ ఏంటంటే ఇక్కడ మనకు రేంజ్ చూడండి సి టూ ఎఫ్ టూ అని ఇచ్చాము. ఎప్పుడైతే ఇది డౌన్కి వెళ్తుందో ఆటోమేటిక్గా సి త్రీ ఎఫ్ త్రీ అని, సి ఫోర్ ఎఫ్ ఫోర్ అని ఆటోమేటిక్గా షిఫ్ట్ అయిపోతుంది రేంజ్ కూడా. అలాగే ర్యాంక్ రేంజ్ కూడా ఇప్పుడు ఇక్కడ చూడండి first one and first to last. ఎప్పుడైతే మనం డౌన్కి వచ్చామో చూడండి ఇక రేంజ్ కూడా అంటే ఈ రేంజ్ మిస్ అయిపోయి ఆటోమేటిక్గా డ్రాగ్ చేసినప్పుడు అవి కూడా షిఫ్ట్ అవుతాయి. మరి ఏవి షిఫ్ట్ అవ్వాలి ఏది షిఫ్ట్ అవ్వకూడదు అనేది మనకు క్లారిటీ ఉండాలి. Is equal to rank bracket, ఎవరికి ర్యాంక్ ఇస్తున్నాం మనం, సత్యాకి అంటే జీ టూ. సో నెక్స్ట్ డౌన్కి వెళ్ళినప్పుడు సి త్రీకి జీ త్రీకి ఇవ్వాల్సి వస్తుంది, జీ ఫోర్కి ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఎలాంటి చేంజెస్ లేదు. ఇక్కడ మనకు మళ్ళీ రేంజ్ తీసుకుంటున్నాం, G two is to G eleven అని తీసుకుంటున్నాం కదా. సో సత్యకి ఇచ్చిన, చందుకి ఇచ్చిన, వివేక్కి ఇచ్చిన, వరుణ్కి ఇచ్చిన, ఎవరికి ఇచ్చినా సరే జీ టూ జీ లెవెన్ అనేది ఫిక్స్. కాబట్టి ఇక్కడ ఏం చేయొచ్చు మనం అంటే G dollar two is to G dollar eleven అంటే ఇది ఫిక్స్ చేస్తున్నాం. ఈ డాలర్స్ ఉండడం వల్ల ఏంటంటే మనం క్లిక్ చేసి డ్రాగ్ చేసినా సరే చూడండి ఇక్కడ చూపిస్తుంది G two G eleven, G two G eleven అంటే ఈ రేంజ్ అనేది సేమ్ ఉంటుంది. అప్పుడు మనకు ర్యాంక్ అనేది కరెక్ట్గా అప్లై అవుతుంది. సో ఇవి మనకు total average rank results and grade. ఈ ఫైవ్ ఫార్ములాస్ నేర్చుకోవడానికి జస్ట్ మనం మార్క్స్ డీటెయిల్స్ అనేవి ఎగ్జాంపుల్గా తీసుకున్నాం. ఒకసారి మీరు ట్రై చేయండి, ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.